మేడ్చల్ జిల్లా సాధన సమితి ఆధ్వర్యంలో దశాబ్దోత్సవాలు మరి పాతూరి సుధాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఫంక్షన్ హాల్లో ఘనంగా జరుగుతుంది. ఈరోజు ఉదయం నుంచే కూడా మరి మేడ్చల్ సెంటర్లో ఉన్నటువంటి బిఆర్ అంబేద్కర్ విగ్రహం దగ్గర పూలమాలలు అర్పించి అక్కడి నుంచి ర్యాలీగా వచ్చి మరి ఈరోజు వక్తల జెండా ఆవిష్కరణ కూడా చేసి మరి వక్తలందరూ కూడా ఈరోజు వచ్చి మరి వారి యొక్క సందేశం తెలిచారు. సుధాకర్ రెడ్డి గారు, సో మీకు ఎందుకు తెలంగాణ వచ్చిన తర్వాత మేడ్చల్ జిల్లా చేయాలనిపించింది? ఎందుకు హైదరాబాద్ దగ్గరలో ఉన్నటువంటి ఈ ప్రాంతాన్ని ఎందుకు జిల్లాగా చూడాలనుకున్నారు?
ఒకటి ఏంటంటే ఉత్తర తెలంగాణ ఏదైతే తెలంగాణకు 70% భూభాగానికి 70% ప్రజలకు రహదారి అంటే రావడం పోవడానికి ముఖద్వారంగా ఉంది కాబట్టి ఉత్తర తెలంగాణ, అందులో నర్సాపూరు, మేడ్చల్ నేషనల్ హైవే నాగ్పూరు, మరి అదేవిధంగా కరీంనగర్, వరంగల్, అటు ఏది మన ఘట్కేసర్ నుంచి పోయే అంటే ఏదైతే జాతీయ మరి అంతర్రాష్ట్ర రోడ్లు ఉన్నాయో తెలంగాణకు పోయేది మొత్తం ఒక తెలంగాణ ఉత్తర తెలంగాణ నుంచి పోతుంది. అది మేడ్చల్. అంటే మేడ్చల్ యొక్క నిజాం కాలం అంటే నిజాం నుంచి ఇది తాలూకాకి చేసింది. అంటే నిజాం తాలూకా అంటే ఒక జిల్లాతో సమానం ఇప్పుడు, అంటే పూర్వం జిల్లాతో సమానం. ఇప్పుడు ఉదాహరణకు మన మేడ్చల్ మాజీ సర్పంచ్, ఉప సర్పంచ్ ఉండే, అది మురళీధర్ గుప్తా ఉండే, వాళ్ళ ఫాదరు లింగేసేట్ అంటే పెద్ద సేట్. ఇప్పుడు ఆయన జాబ్ చేసిండు నిజాం కాలంలో. జాబ్ చేసి 1940 టైంలో కామారెడ్డి నుంచి రెవెన్యూ ఆప్కార్ రెవెన్యూ తెచ్చి మేడ్చల్ డిపాజిట్ చేసారు ట్రెజరీ. అంటే దాదాపు 100 కిలోమీటర్ పరిధిలో జిల్లాగా ఒక తాలూకా పరిపాలన చేసింది. అంతేందుకు మన 83 వరకు తాలూకాలు ఉన్నప్పుడు మేడ్చల్ దాదాపు ఘట్కేసర్ వరకు, అటు హయత్నగర్ వరకు, మరి ఇటు ఏంది నర్సాపూర్ వరకు తాలూకా చేసింది. మరి మేడ్చల్ అసెంబ్లీ నియోజకవర్గం అంటే ఒక జిల్లాతో సమానం. అప్పుడు కాప్రా, ఉప్పల్ అవన్నీ అటు, మళ్ళీ ఇటు కుత్బుల్లాపూర్ అని మళ్ళీ చాలా ప్రాంతాలు చేసింది. మా లక్ష్యం ఏంటంటే తెలంగాణ ఎంత ప్రాముఖ్యమో దేశంలో తెలంగాణ రాష్ట్రంలో అయినా మేడ్చల్ జిల్లా అయినా అంత ప్రాముఖ్యత ఉంది కాబట్టి ఖచ్చితంగా దీన్ని ఒక జిల్లా చేయాలని నాకు దాదాపు 2009 నుంచే నాకు కొత్త జిల్లాలు వస్తాయి, తెలంగాణ రాష్ట్రం వస్తాయని కాంగ్రెస్ అనడము, మరి టీఆర్ఎస్ ఖచ్చితంగా చెప్పడము, దాంతో ఒక ప్రణాళిక రూపొందించడం. ఎందుకంటే నేను అయోధ్య ఉద్యమంలో పాల్గొన్నాం, తర్వాత తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నాం కాబట్టి నేను ముందు ఆర్ఎస్ఎస్ కాబట్టి పని చేయడంలో ఎట్లా అనే ఒక ప్రణాళిక ఉంటుంది కాబట్టి దాని ప్రకారం ఫస్ట్ వినతి పత్రాలు ఇవ్వడం, తర్వాత ప్రజలతో ర్యాలీలు చేయడం, తర్వాత ధర్నాలు చేయడం, తర్వాత రస్తారోకలు చేయడం, తర్వాత నిరసన దీక్షలు చేయడం, లాస్ట్ అమర నిరాహార దీక్ష అనేది ఒక ప్రణాళిక ప్రకారం చేయడం జరిగింది. దాదాపు చాలా రాజకీయ పార్టీలు సహకరించినాయి, కుల సంఘాలు, మన సామాజిక సంస్థలు. మెయిన్ ఇందులో సాధించిన కారణం ఏంటంటే ఏదైతే మేడ్చల్ చరిత్ర ఉందో అదే మాకు 90% బలం. మేము చేసింది చాలా చిన్న కృషి, మేము చేసింది ఉద్యమంగా పెద్ద ఎత్తున చేసిన అయినా మేము చేసింది చాలా చిన్నది కాబట్టి మా నాయకులు గిన మాతో వచ్చేటోళ్ళు గిన సామాన్యులే కాబట్టి మేము ఆ ఆత్మవిశ్వాసంతో చేసి సాధించడం జరిగింది.
సో వక్తలందరూ కూడా మాట్లాడుతూ మేడ్చల్ నియోజకవర్గంలో ఉదండలు కూడా పోటీ చేశారు, మినిస్టర్ కూడా అయ్యారు. మరి జిల్లా అయిన తర్వాత మరి నియోజకవర్గం డెవలప్మెంట్ విషయంలో మీ యొక్క పాత్ర ఎలా ఉంటుంది?
అంటే నిజానికి జిల్లా అయినాక ఆఫీసర్ గురించి కొట్లాడినాం, తర్వాత కొట్లాడదామంటే కరోనా వచ్చింది, 2-3 ఏళ్ళు కరోనా అవన్నీతోనే సరి అయిన అంటే ఫ్రీక్వెన్సీ సమయ సందర్భంగా సెట్ కాలేదు. అంటే ఉద్యమాలు చేయడానికి దేనికైనా అయినా ఇప్పుడు ఉద్యమాలు చేయడానికి ఒక కాలం కలిసి రావాలి, కలిసి రాకపోతే మనం ఏం చేయలేం. కరోనా రావడం, తర్వాత ఎలక్షన్, తర్వాత ప్రతి ఎలక్షన్ కావడం, కరోనాతోటి మళ్ళీ ఆర్థిక ఇబ్బందులు ఇవన్నీతోటి మొన్నటిదాకా 1 ఇయర్ దాకా అయినా 10 మంది గుమ్మిగడానికి నిబంధనలు ఉండే, అందుకు ఉద్యమం చేయలేం. సరే ఇప్పుడైనా మేము ఏమంటున్నామంటే మేము దాదాపు 60 ఏళ్ళకి వచ్చినాము, కొత్త యువత ముందుకు రావాలి, ముందుకు వచ్చి నాయకత్వం వహించాలి. మాకు we want open చెప్తున్నా, ఏదైనా పోరాటం చేయాలంటే కమాండర్స్ కావాలి, సైన్యం కావాలి. ఇప్పుడు ఉన్న యువకులకైనా కమాండర్ సైన్యం ఇస్తే మేము ప్లాట్ఫామ్ ఇస్తాం. ఓపెన్ చెప్తున్నాం, మేము 60 ఏళ్ళకి వచ్చినాం, మళ్ళీ జెండాలు కట్టేదాన్ని కాకుండా మేము సలహాలు ఇస్తాం, వాళ్ళు ముందుకు వచ్చి పనిచేస్తే ఖచ్చితంగా అన్ని విధాల వనరులు వాళ్ళకి ఇస్తాం. మేము గిన వెంబడి ఉంటాం, అవసరం వస్తే లాఠీలు మేమే తింటాం దెబ్బ, వాళ్ళకు ఒక పిల్లలకి ఏం జరగకుండా చేసే బాధ్యత మాదే.
మేడ్చల్ నియోజకవర్గం ఎప్పుడు స్థానికేతరులకు మొదటి మెట్టు అవుతుంది, ఎలా చూడాలి దీన్ని?
అట్లే స్థానిక అంటే అది అవకాశం అట్లా వచ్చింది స్టార్టింగ్ నుంచి, స్వతంత్రం వచ్చినప్పుడు వస్తుంది. సుమిత్రాదేవి ఉండడం, అంతకుముందు కొండా వెంకటరామ వేసిండో తెలియదు కానీ అట్లా ఉండడం, మళ్ళీ చెన్నారెడ్డి రావడం, తర్వాత అనమైతుంది దేవేంద్ర గౌడ్ రావడం, మళ్ళీ తర్వాత ఆయన పేరు కేఎల్ఆర్ రావడం, దాంతోనే అయింది. ఇప్పుడు మల్లారెడ్డిగానే చేస్తుండు. సరే ఏమో ఎవరైతే ఏముంది కానీ ఇప్పుడు ఓపెన్గా మేడ్చల్ స్థానికంగా కానీ ఎక్కడైనా కానీ చెన్నారెడ్డి చేసిన అభివృద్ధి తప్ప ఎవరు లేరు. చెన్నారెడ్డి ఎన్ఎఫ్సి రావడం కానీ, ఐడిపిఎల్ రావడం కానీ, దాదాపు అన్నీ రావడం ఆయన మేడ్చల్ స్థానికంగా పోలీస్ స్టేషన్తో సహా హౌసింగ్ బోర్డు, మరి ఇండస్ట్రీ, బస్ డిపో ప్రతిదీ ఆయనతోనే అయింది. తర్వాత మా ఇప్పుడు అనొద్దు ఓపెన్ చెప్తున్నా ఏంటంటే రాజకీయ పార్టీలు కాంగ్రెస్ చేసినా, టీడీపీ చేసినా, ఇప్పుడు టీఆర్ఎస్ చేస్తున్నా అయినా మేడ్చల్ చుట్టుముట్టు అంటే మేడ్చల్ ప్రాంతం అయితే 20-30 కిలోమీటర్ పరిధిలో ఎటువంటి అభివృద్ధి చేయలే. ఖాళీ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే మున్సిపల్ నిధులు, ఏది రోడ్లు అవి తప్ప ఇంకో ఏం లేదు. చెప్పుకోవడానికి చేసింది ఏం లేదు చెన్నారెడ్డి తర్వాత. ఈరోజు నేను బహిరంగంగా సవాల్ విసురుతున్నా, కాంగ్రెస్ ఉండొచ్చు, టీడీపీలో పనిచేసిన వాళ్ళు ఇప్పుడు టీఆర్ఎస్ ఎవరైనా ఇప్పుడు ముఖ్యంగా మన రాజశేఖర్ కలిసినప్పటికీ నన్ను ఓపెన్గా మీరు ఏం చేసిరు, టీఆర్ఎస్లో వచ్చారు, 5 ఏళ్ళు ఎంపీగా మీ మామ దాదాపు 5 ఏళ్ళు ఉన్నాడు, ఎంపీ మినిస్టర్ ఉన్నాడు, ఏం తెచ్చిర్రు? ఒక డిగ్రీ చేసిరా, ఒక యూనివర్సిటీ పెట్టిరా, ఏం చేసిరు మీరు? ఏం చేస్తలేరు. కానీ
వాళ్ళే విద్యావేత్తలుగా ఉన్నారు కదా, వాళ్ళు ఇక్కడ గవర్నమెంట్ తెస్తారనుకోవటం అనుకోవచ్చా?
అనుకోండి అంటే అనుకుంటున్నారు కానీ వాళ్ళకి పైసలే డబ్బు, వాళ్ళ యూనివర్సిటీ తెచ్చుకుండు. ఇప్పుడు యూనివర్సిటీ అడిగినాం మేడ్చల్ జిల్లా వాళ్ళు ఏం చేసిరు, వాళ్ళ సొంత ప్రైవేట్ యూనివర్సిటీ తెచ్చుకోడు. ఆయనకు ఏం లేదు, అవాయి దుబాయిగా మాట్లాడడం, మందిని మైపరిపించడం, అమాయకుడు కనబడతాడు కానీ పైసలు సంపాదించిన పైసలు వేయడం మల్లారెడ్డి అంత అంటే నీచ్ కమ్మినా అనుకోవచ్చు, ఇంకేమని అనొచ్చు, అంత కుళ్ళు ఇంకొకటి ఏందో మీదికి మాత్రం అమాయకంగా కనబడుతుంది మల్లారెడ్డి.
సో లక్షల కోట్లు వందల కోట్లు ఇక్కడ తీసుకొస్తున్నాం అని చెప్పి సహాయ సహకారాలు కూడా ఆ యొక్క హాస్పిటల్ ద్వారా ఉచితంగా చేపిస్తున్నామని, విద్యను కూడా నేను ప్రజలకు సేవ చేస్తున్నానని చెప్పుకుంటారుగా మల్లారెడ్డి గారు, మీ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు.
అంటే కేంద్ర ప్రభుత్వ నిబంధన అది ఏంటంటే, నువ్వు మెడికల్ కాలేజ్ ఇస్తే స్థానికంగా ఉన్న చుట్టుముట్టు వాళ్ళకు ఖచ్చితంగా నువ్వు ఫ్రీ ట్రీట్మెంట్ ఇవ్వాలి. ఎందుకంటే డాక్టర్లు వస్తారు, వాళ్ళకు ట్రైనింగ్ ఏడవుతుంది కాబట్టి ఆ నిబంధన ప్రకారం ఇస్తుంది తప్ప ఆయన కావాలని ఇస్తాడు. మల్లారెడ్డి గారు సొంతంగా రాజకీయ నాయకుడు కాకముందు ఎవరికైనా ఏ ఆపద వచ్చినా ఏది వచ్చినా ఒక్క రూపాయి ఇచ్చిన సందర్భం చూపి, ఇప్పుడు చూపి, ప్రభుత్వ నిబంధన సొంతంగా ఏమైనా చేసినేమో చూపి, ఎవరికైనా సాయం చేసినేమో, ఎలక్షన్లో ఖర్చు పెట్టాడు తప్ప.
ఈ యొక్క మల్కాజ్గిరి ఈ యొక్క మేడ్చల్ నియోజకవర్గంలో కొడుకే ఇన్ఛార్జ్గా తీసుకుంటున్నాడు, అల్లునికి మరి ఎంపీ టికెట్ కూడా కంటెస్టెడ్గా తీసుకున్నారు. మరి ఒక ఫ్యామిలీ మొత్తము ఈ రకంగా ప్రజలు ఎలా ఆదరిస్తారు? మరి
ఇప్పుడు ఆదరిస్తున్నారంటే ప్రజలకు ఏమో తెలంగాణ తెచ్చిందనే ఒక సెంటిమెంట్ బలమైంది ఉంది కేసీఆర్ మీద. ఆడ రాష్ట్రంలో కేసీఆర్ కుటుంబం, అల్లుడు కొడుకు బిడ్డే అందరూ. ఇక్కడ ప్రతి జిల్లాకు అట్లనే ఇచ్చిండు. ఇక్కడ మల్లారెడ్డికి ఇచ్చిండు, అక్కడ శ్రీనివాస్ గౌడ్కి ఇచ్చిండు, అక్కడ జగదీశ్వర్ గౌడ్కి ఇచ్చిండు, జగదీష్ రెడ్డికి ఇచ్చిండు. ఇట్లా ప్రతి జిల్లాలో నిజాం టైంలో అయితే నిజాం పరిపాలన కప్పం కట్టి నువ్వు ఏమైనా చేసుకోరాబాయ్ అనేది నిజాం దొరలను. అట్లనే ఇప్పుడు 10-20 మంది దొరలను తయారు చేసి పెట్టిండు కేసీఆర్.
సో అంటే మరి చివరిగా మీరు ఏం చెప్తారు ప్రభుత్వానికి కానీ మీ యొక్క ఎమ్మెల్యే మినిస్టర్ కానీ మేడ్చల్ జిల్లా గురించి, మేడ్చల్ నియోజకవర్గం గురించి ఏం చెప్తారు?
ఏం చేసేది లేదు. ఇప్పుడు ఆయన టైం అయిపోయింది, ఎలక్షన్ టైం. రెండే రెండు చేయగలుగుతాడు ఆయన. ఆయనకు దమ్ము ధైర్యం ప్రేమ ప్రజల మీద అంటే మేడ్చల్ పట్టణంలో మేడ్చల్ జిల్లా అయింది కాబట్టి మేడ్చల్ మీద గిర్మాపూర్ అనే విలేజ్ మేడ్చల్ మున్సిపాలిటీలో 303 ఎకరాలు ఉంది. సర్వే నెంబర్ 303లో 300 ఎకరాలు ఉంది. అసైన్ ల్యాండ్ ఉంది. అదే బర్మాజీ కూడా 500 ఎకరాల మెడికల్ కాలేజ్ తేవాలని ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం ఈరోజు. ఒకటి, రెండు, ఇంకోటి డిగ్రీ కాలేజ్ చేస్తే గొప్ప, ఇంకేం చేయలేడు ఆయన.
బస్ స్టాండ్ కూడా మేర స్థాయిలో లేదని కూడా ఒక వార్త ఉంది, నిజమేనా?
ఇప్పుడు ఏమి చేయలేడు. ఈ రెండు చేస్తే చాలు. కనీసం ఆయన ఇచ్చిన ఎమ్మెల్యే ఎంపీ చేసింది, మరి మినిస్టర్ చేసిన దానికి కనీసం కృతజ్ఞతగా చేసినట్టు ఉంటుంది. ఈ రెండు పనులు
కార్మిక శాఖ కూడా చేసి చాలా ఇక్కడ చాలామందికి ఉపాధి కల్పించని చెప్తున్నారు.
అవన్నీ బూటకం, అన్ని ప్రైవేట్ కాలేజీ. ఆయన ప్రభుత్వ పరంగా తెచ్చింది ఏమో ఒకటి చూపిమని IT వేసిండు, IT park అని వేసిండు, బునియాది కానీ అడిగింది ఇవన్నీ ఏం లేదు. ఈయనకు అన్ని కబ్జాలు అన్నీ అవినీతి చేస్తాడు కాబట్టి ఈయన ధైర్యంగా పోయి మేడ్చల్కి ఇది కావాలని అడిగే ధైర్యం లేదు. ఎందుకంటే కేసీఆర్ని కానీ కేటీఆర్ని కానీ ఖాళీ ఈయన మినిస్టర్ని కాపాడుకోవడం, ఈయన దందాలు చేయడం, కాలేజీలు పెంచుకోవడం, ఏమైనా కింద మీద అయితే దాన్ని సరి చేసుకోవడంలోనే పెట్టుకుండు మంత్రి పదవి అనేది ప్రజలు చేయడం కాదు.
ఓకే, మరి ఇది మేడ్చల్ జిల్లా అయింది కదా, సంతోషంగానే ఉన్నారా?
జిల్లా అయినా సంతోషము, సంతోషం ఎందుకు ఉండదు? ఇప్పుడు ఎంత గరీబ్ పెళ్లి చేస్తే సంతోషంగా ఉంటారు కదా. అభివృద్ధి అయినా కాకుండా అయినా సంతోషం జిల్లా కావాలని కోరుకుంటాం. మేము అయినా ప్రయత్నం చేస్తాం, భవిష్యత్తులో చూద్దాం అన్ని రాజకీయ పార్టీలు.
ఎలా ఉంటాయి కార్యాచరణలు, ఎలా ఉంటుంది మరి రాబోయే రోజులలో మీ యొక్క ప్రణాళిక ఎలా ఉంటుంది?
మేము అంటే మేడ్చల్ జిల్లా సాధన సమితిలో ఇక్కడ ఏమేం కావాలో అన్నిటికీ ప్రభుత్వ అధికారులకు, ప్రధానమంత్రి మంత్రులకు ఇస్తాం. లేక ఎలక్షన్స్ అయిపోయినాక ఎన్నికైనా మేనిఫెస్టో పెట్టాలని చెప్పినాం. పోయినసారి 2018లో ఇచ్చినాం. అన్ని పార్టీ రాష్ట్ర అధ్యక్షులకు మేడ్చల్కి ఇవి కావాలని ఇచ్చినాం. అదేవిధంగా ఇస్తాము. ఇచ్చినాక ఎలక్షన్స్ అయినాక పోరాటం చేయాలని ప్రయత్నం చేస్తాం.
కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడే మీకు ఎంపీగా కూడా ఉన్నారుగా మరి?
ఏం అన్నీ అంతే, ఏమంటాడు అందరూ అందరే, ఇందులో ఎవరికి మినాయింపు లేదు. కాంగ్రెస్కు మినాయింపు లేదు, టీడీపీకి ఇప్పుడు టీఆర్ఎస్కు మినాయింపు లేదు, ఇవ్వలేదు. చేయమని ఇప్పుడు ఎంపీ 5 ఏళ్ళ సంది ఏం చేసిండో మళ్ళా రేవంత్ రెడ్డిని చెప్పమని ధైర్యంగా, ఇది చేసినా మేడ్చల్కి అని చెప్పమని, మంత్రిని చెప్పమని మల్లారెడ్డి ఇద్దరిని మేము సవాల్ విసురుతున్నాము. ఈ మంత్రి మల్లారెడ్డి కానీ రేవంత్ రెడ్డి కానీ, రేవంత్ రెడ్డి ఏం కొట్లాడి తెచ్చిండు, మంత్రి ఏం చేసిండో చెప్పమని. మేడ్చల్ నియోజకవర్గం మొత్తం, జిల్లా అంటే 70% నియోజకవర్గం, 80-80%.
Thank you.
Welcome.
So ఇదండి మరి పాతూరి సుధాకర్ రెడ్డి గారు చూసినట్టయితే మరి ఇక్కడ ఉన్నటువంటి మల్లారెడ్డి కావచ్చు, ఎంపీగా గెలిచినట్టు రేవంత్ రెడ్డి గారు సవాల్ చేసేస్తున్నారు. ఈ ఏదైతే మేడ్చల్ నియోజకవర్గం కావచ్చు, మేడ్చల్ జిల్లా కావచ్చు, ఈ జిల్లాకు చేసింది ఏంది అని మేము సవాల్ విస్తృతం చేస్తున్నాం. జిల్లా ఏర్పడిన చాలా సంతోషం. కానీ ఇక్కడ పరిస్థితులు లోగుట్టుగా చూసినట్టయితే చాలా వికారంగా ఉన్నాయి. ఇక్కడ మరి హాస్పిటల్స్ కానీ అలాగే చూసినట్టయితే ఈఎస్ఐ హాస్పిటల్ కూడా లేదని చెప్పుకొచ్చారు. అలాగే డిగ్రీ కాలేజ్ కూడా లేదు. బస్టాండ్ విషయంలో కూడా పరిస్థితి చేదోడు వాదోడుగా లేదని, ప్రజలకు ఎలాంటి వీళ్ళు చేసింది ఏం లేదని కేవలం డొల్లాతో మాటలతో గలుపుకుంటూ ముందుకు వెళ్తున్నారని తెలియజేశారు. చూస్తున్న విధంగా కెమెరా అఖిల్తో మిశ్రదంటూ మేడ్చల్ నియోజకవర్గం మేడ్చల్.